Hi, welcome back to my channel Sisira official. Today topic వచ్చేసి 6 to 12 months బేబీకి ఫుడ్ ప్రిపేరింగ్ అండి. ఒక 2 స్పూన్స్ అయితే రైస్ తీసుకోండి. ఈ రైస్ వచ్చేసి ఎటువంటి పాలిష్ లేని పాత రైస్ ఉంటాయి కదండి ఇంట్లో, ఆ రైస్ మాత్రమే యూజ్ చేయండి. బయట కొనే రైస్కి ఎక్కువ పాలిష్ అనేవి ఉంటాయి, అవి పిల్లలకి అస్సలు మంచిది కాదండి. ఒక 2 spoons carrot, 2 spoons potato, ఇంకా 1 స్పూన్ మసూర్ దాల్ అండి. ఈ మసూర్ దాల్ వచ్చేసి పిల్లలకి చాలా మంచిది. ఇందులో విటమిన్ ఏ, విటమిన్ సి ఉంటాయి. సో ఇది మనం ఎటువంటి ఫుడ్ పెట్టినా సరే బేబీస్కి మసూర్ దాల్ని యాడ్ చేయండి. సో ఇలా 3 టైమ్స్ వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్నాక 1 గ్లాస్ అయితే అందులో వాటర్ మిక్స్ చేయండి. మనకు ప్రెషర్ కుక్కర్ ఉంటుంది కదండి, ప్రెషర్ కుక్కర్లో 3 విజిల్ వచ్చే వరకు మనం అది బాయిల్ చేసుకోవాలండి. బాగా బాయిల్ చేసుకున్నాక అది మిక్సీ జార్లో, ఒక మిక్సీ జార్లో తీసుకుని దాన్ని మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకోండి మెత్తగా. సో ఇందులో కొంచెం చిటికెడు మాత్రమే సాల్ట్ వేయండి. నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు ఒక హాఫ్ స్పూన్ వరకు. సో ఇదైతే బేబీస్ బాగా తింటారు, ఇలా ప్యూర్గా ఉంటాయండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.